Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
కమిషనర్ గారికి మరియు మున్సిపల్ సిబ్బందికి, నా తోటి కౌన్సిలర్లకు, మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు. మేడం, మా వార్డులో ఏకలవ్య నగర్కి వాటర్ రాలేదని కనీసం నాలుగైదు సమావేశాల నుంచి చెప్తూనే ఉన్నాము. ఇప్పుడు ఏదో అక్కడ పైప్ లైన్ వేశారంట, అది కూడా ఉపయోగం లేకుండా పోయింది మేడం.
వాటర్
రోజులుగా ప్రజలకి రాకపోకలకి ఇబ్బందిగా ఉంటే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కనీసం నాలుగు వందల మీటర్లు ఒకేసారి ఉదయ భాస్కర్ ఇంటి దగ్గర నుంచి తిరుపతి మెయిన్ రోడ్ నుంచి డబ్బా గోపి ఇంటి వరకు రోడ్డు వేసాం మేడం మన ప్రభుత్వంలోనే. దాన్ని దాంట్లో రోడ్డు ఇప్పుడు మన కౌన్సిల్ ఏ కౌన్సిల్ అయినా సరే రోడ్డు వెడల్పు చేయాలన్నా, రోడ్లు ప్రజలకి రాకపోకలకి ఇబ్బంది ఉన్నా ఎంక్రోచ్మెంట్ చేయడానికి మీ పరిధిలో జరిగిందా, లేదు మీకు తెలిసినా మా కౌన్సిల్కి చెప్పలేదా?
అంటే వాళ్ళు
కట్టుకుని తెలుసో తెలియకో కొని కట్టుకున్న ఇల్లులే మేడం అవన్నీ. వాళ్ళు కొన్నారు, అప్పుడు ఆ పేదవాళ్ళు మోసపోయి ఉంటారు. కానీ ఇప్పుడు మనకు అవసరమైతే మనకు అవసరమైతే రోడ్డుకి ఇటు ఆరు అడుగులు అటు ఆరు అడుగులు తీసుకోండి, తీసుకోవాలి.
మేడం అక్కడ మేడం G plus one
గిన్నెలు కూడా కనీసం ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు టైం ఇచ్చినా కానీ మనిషికి ఒక వస్తువు ఎత్తి పెట్టి ఉండొచ్చు, మనిషికి ఒక వస్తువు ఎత్తి పెట్టి ఉండొచ్చు.
అంత అమానుషంగా బిహేవ్ చేస్తుంది.
కయ్యల్లో కయ్యలు కాళ్ళు అమ్ముకొని వచ్చి ఇల్లులు కట్టుకున్నారు.
మేడం మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో మార్కింగ్ ప్రకారం చేయించాం మేడం.
కనీసం
మేడం గారు చెప్పిన పట్టాలు కూడా ప్రజెంట్ ఎంఆర్ఓని చెప్పాము మేడం, సార్కి ఇచ్చున్నాం, సార్ కూడా మనకు రిపోర్ట్ ఇచ్చినారు మేడం, ఫేక్ పట్టాలు ఇచ్చినారు.
మదన్ ఏమన్నా ఎంఆర్ఓ ఇచ్చారా సార్ ఫేక్ పట్టాలని?
అవును అవునండి,
అంటే ఫోర్జరీ చేసేసారా ఏమన్నా, సంతకం ఏమన్నా మోస అంటే అది కూడా వీళ్ళు కొని మోసపోయారేమో మేడం.
వాళ్ళు ఇచ్చిన మేడం house site madam house site పట్టా హౌస్ సైట్ పట్టాలు
అయితే
ఎంఆర్ఓ గారు ఓకే చేసి
ఇచ్చినప్పుడు ఆ రిజిస్టర్లో రిజిస్టర్ ఆ రిజిస్టర్ ప్రకారం తహసీల్దార్ గారు ఫేక్ పట్టాలను మనకు రిపోర్ట్ ఇచ్చారు, దాన్ని బట్టి చేసాం మేడం.
ఎఫ్ఎంబిలో మేడం
సార్, ఎంఆర్ఓ ఒకే ఎంఆర్ఓనా?
ఇట్లా వాళ్ళు ఇచ్చారు మేడం.
ఆ ఎంఆర్ఓ ఒకే ఎంఆర్ ఎంఆర్ఓ
లేదు మేడం, వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు మన ఎంఆర్ఓ గారికి సార్ మన కమిషనర్ సార్ నుంచి పంపించాము. సార్ అవి ఫేక్ పట్టాలు అని చెప్పారు మేడం.
వాళ్ళు పట్టాలు ఇచ్చి
యాక్ట్ ప్రకారము ఏది
నోటీస్ ఇచ్చే కొట్టాలి మేడం. నోటీస్ ఇవ్వకుండా ఏ చిన్న గుడిసె కూడా తొలగించకూడదు.
యాక్ట్ మున్సిపల్ నోటీస్ లేదు మేడం.
మీకు ఇష్టం వచ్చినట్టు చేసేస్తామని
గవర్నమెంట్ ల్యాండ్స్
అసలు పక్కనే ఆ రోడ్డు
మేడం ఇంతకుముందు మనకు సమావేశంలో ఎక్కడ ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయి, రోడ్లు పబ్లిక్ పర్పస్ ఏవైతే క్లియర్ చేయమని క్లియర్ చేయమని చెప్పారు. ఆ దాని ప్రకారంగా ఎమ్మెల్యే గారు సార్, ఎమ్మెల్యే సారు, మన సారు, రెవెన్యూ తహసీల్దార్ గారు అందరూ మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో చెప్పడం అయింది మేడం. ఎమ్మెల్యే సారు సార్ వాళ్ళు చెప్ప- చెప్పిన ప్రకారం జాయింట్ ఇన్స్పెక్షన్ చేసాం మేడం. డిసెంబర్ రెండులో స్టార్ట్ చేసాము. ఆ ఎంక్రోచ్మెంట్ అంతా ఎక్కడి వరకు అయితే చేయమని, ఎక్కడి నుంచి చేయమన్నారో అక్కడి వరకు మేము మార్కింగ్ చేసాం మేడం. జాయింట్ ఇన్స్పెక్షన్ చేసాము మేడం. రెవెన్యూ మేమిద్దరం రికార్డ్స్, రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం చెవిరెడ్డిపల్లి సర్వే నంబరు అరవై తొమ్మిదిలో రెండు, పెరిగివనం సర్వే నెంబరు నూట అరవై ఐదులో మూడు, ఇవి వాళ్ళ రికార్డుల ప్రకారంగా దొంగ పొరంబోకులు మేడం. వాళ్ళు చేయమని దగ్గర నుంచి మేము మార్కింగ్ చేసాము. ఆ మార్కింగ్ ప్రకారం చేసాం.
అంటే మధ్యలో వచ్చేసింది మేడం పరంలోకి. కనీసం నోటీసులు కూడా ఇవ్వరా?
సర్వే చేసి నోటీస్ లేదు మేడం.
నోటీసులు అన్నీ ఇవ్వాలి.
ఎంక్రోచ్మెంట్స్ notice
అట్లీస్ట్ వాళ్ళు
notice ఇవ్వరు అని చెప్పకాకండి మేడం. మీరు సైడ్ ఇటు సైడ్ ఖాళీ ఉంది కదా, ఖాళీ రోడ్డు వేయచ్చు కదా వీళ్ళు.
మేడం, టూ సైడ్స్ చేయొచ్చు.
సంబంధం లేకుండా చేయొచ్చా మేడం?
అవును, ఎంక్రోచ్మెంట్స్
సరే మేడం, అది అంటే అది కౌన్సిల్ వేస్ట్ కదా. ఇప్పుడు రోడ్లకి ప్రజలకి ఇబ్బందిగా ఉంటే ఇబ్బందిగా ఉంటే ఇప్పుడు త్వరగా మీరు కౌన్సిల్స్ రండి, చైర్మన్ రండి, మీరు పరిశీలిద్దామని అడగచ్చు.
కౌన్సిల్ వేస్ట్ అని కాదు మేడం.
వెంటనే వాళ్ళు వచ్చి నోటీసులు కూడా ఇవ్వకుండా కొట్టడానికి అధికారం ఉంటుంది.
కౌన్సిల్ నోటీసులు అవసరం లేదు మేడం. ఎంక్రోచ్మెంట్స్ ఎంక్రోచ్మెంట్స్ మాత్రం నోటీస్ లేదు మేడం.
ఇబ్బంది కొట్టడానికి లేదు. సరే మేడం, ఇప్పుడు నాలుగు ఒక ఎనభై మీటర్లు ఒక టర్ను, తర్వాత వచ్చి ఒకే రోడ్డు రెండు వందల మీటర్లు ఉంది మేడం, స్ట్రైట్ రోడ్డు. దాన్ని తర్వాత నూట ఇరవై మీటర్లు ఇంకో టర్న్ వస్తుంది మేడం. మొత్తం నాలుగు వందల మీటర్లు ఆ రోడ్డు. ఈ స్ట్రైట్గా ఉండి రెండు వందల మీటర్ల రోడ్లోని అర్ధ చంద్రాకారంలో ఒక నలభై మీటర్లు నలభై మీటర్లు మాత్రమే సర్వేరు టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి అధికారులు వచ్చి దానికి అర్ధ చంద్రాకారంలో నాలుగిళ్ళకి మార్కింగ్ ఇచ్చి వాళ్ళని భయభ్రాంతులు చేసేది ఎందుకు మేడం పేద ప్రజల్ని? ఇది గతం గతంలో మేడం ఒక్క నిమిషం ఉండండి. గతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్న నాలుగు పట్టాలు ప్రజలకి ఇబ్బంది లేదు, రోడ్డుకి ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్న స్థలాన్ని గుర్తించి నాలుగు పట్టాలు చేయించుకున్నారు. ఆ పట్టాలే పేదవాళ్ళు కొనుక్కున్నారు. ఆ పేదవాళ్ళు ఏదో కూలీ నాలి చేసి బర్రెలు అమ్ముకొని బర్రెలు పాలు పిండుకొని ఇల్లులు కట్టుకుంటే ఈరోజు వచ్చి వీళ్ళు పోలీసుల సిబ్బంది మధ్య రెవెన్యూ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఒక ఇంటిని మాత్రం కూల్చేశారు.
మీరు అది ఎంక్రోచ్మెంట్ చేసేటప్పుడు.